bhupalapally జిల్లా పలిమెల మండల కేంద్రంలోని ప్రధాన రహదారి నుండి సంపూర్ణత అభియాన్ అవగాహన ర్యాలీ నిర్వహించారు. మండల పరిషత్ ప్రాథమిక ఉన్నత పాఠశాలలో వనమహోత్సవం కార్యక్రమంలో భాగంగా మొక్కలు నాటారు. సంపూర్ణత అభియాన్ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రాం నిర్వహిస్తున్నట్లు తెలిపారు. అంగన్వాడీ కేంద్రాన్ని, ప్రాథమిక పాఠశాలను కలెక్టర్ తనిఖీ చేశారు. పాఠశాల ఆవరణలో గ్రామీణ అభివృద్ధి శాఖ, వైద్య ఆరోగ్య శాఖ, ఉద్యానవన శాఖ, వ్యవసాయ శాఖలచే ఏర్పాటు చేసిన స్టాళ్లను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా రాహుల్ శర్మ మాట్లాడుతూ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి లక్ష్యంగా nitiayog దేశంలోని 500 బ్లాకులను ఎంపిక చేయగా అందులో bhupalapally జిల్లా నుంచి మహముత్తారం, పలిమెల మండలాలు ఎంపికయ్యాయని తెలిపారు. ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రాంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి వచ్చే ప్రత్యేక నిధులతో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామన్నారు. జూలై 4 నుంచి సెప్టెంబర్ 30 వరకు సంపూర్ణత అభియాన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు. గర్భిణీలు ఆరోగ్యంగా ఉంటేనే ఆరోగ్యవంతమైన నవజాత శిశువులు జన్మిస్తారని, గర్భ నిర్ధారణ జరిగిన నాటి నుంచి క్రమం తప్పక వైద్య సేవలు పొందే విధంగా వైద్య మహిళా సంక్షేమ శాఖలు కృషి చేయాలని ఆదేశించారు.
సంపూర్ణత అభియాన్ ఏముంది మీకు అందరు తెలియాలి, దానికోసం ఇక్కడ మన అందరు వచ్చాం. సో నిన్న ఈ అభియాన్ కింద మనం మహముత్తారం మండల్లో ఆల్రెడీ అందరు జనాభాకు పబ్లిక్ మనం అది మన స్కీమ్స్, మన ప్రభుత్వం స్కీమ్స్ కింద ఏమేమి వర్క్ ఉంది అని కానీ చెప్పడం జరిగింది. సిమిలర్గా ఇక్కడ కూడా మీ అందరి జిల్లా అధికారికి మీకు మన జిల్లాకి, మన రాష్ట్ర ద్వారా, మనం దేశం ద్వారా ప్రభుత్వం స్కీమ్స్ ఏమేమి ఉంది, మీకు ఏమేమి ఎట్లా ఎట్లా ఇది బెనిఫిట్స్ వస్తుంది అందరికీ మీకు చెప్పడం జరిగింది. సో నేను కూడా కొంచెం మాట మీకు చెప్తున్నాను. సో మన జిల్లాకి యాక్చువల్గా ఇది పలిమెల మండలంలో 8 గ్రామంలో. సో నేను కూడా ఈరోజు ఫస్ట్ టైం వచ్చాను.